వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా రావడం అయితే జరిగింది బ్రదర్. రావడం అయితే జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, కందుకూరు గ్రామం, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా రావడం అయితే జరిగింది బ్రదర్. మీరు చూస్తున్న జత గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపేట గ్రామం, మద్దిరాల. హాయ్ బోయారామ్ గారు, హాయ్ హాయ్. వచ్చాయి బ్రో, చూస్తాను. ఆర్కే బుల్స్ కూడా వచ్చాయి బ్రదర్, చూస్తాను. గోపాల బ్రహ్మయ్య గారు వారి జత వచ్చాయి. Hi Farooq, hi hi. Hi hi. చూస్తాను బ్రదర్. గోపాలం బ్రహ్మయ్య గారు, కందుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఒంగోలు జాతి బండలాగుడు ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది. ఏయ్. హాయ్ పద్మజ, ఆర్కే బుల్స్ చూస్తాను బ్రదర్, చూస్తాను RK bulls. Hi Naraj, hi. Like చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మంచి పవర్ మీద ఉన్న గిత్త గోపాల బ్రహ్మయ్య తాతయ్య గారి గిత్త.
లైవ్ వెళ్ళొద్దండి.
ఆర్కే బుల్స్ చూపిస్తాను బ్రదర్. నాగరాజ్ చూడండి, గోపాల బ్రహ్మయ్య గారి తాతగారి జూనియర్ గిత్తలు. Single mans hi rider Srikanth, hi hi. Like చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి మనకి మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది బ్రదర్. నిన్న మిస్ అయిపోయింది బ్రదర్, నిన్న రావడం కొంచెం కుదరలేదు కేటగిరీకి. ఇవాళ నుంచి మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది బ్రదర్. తప్పకుండా మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఫైర్ ఉన్న గిత్త వచ్చాయి బ్రదర్, చూపిస్తాను. ఆర్కే బుల్స్ వచ్చాయి.
రామకృష్ణ గారు, యాదవ్ గారు చూపిస్తాను, చూపిస్తాను బ్రదర్. చూడండి బ్రదర్. వాళ్ళు జూనియర్స్ బ్రదర్, జూనియర్ విభాగం ఇవాళ, రేపు సీనియరు. 4 గంటల కానీ స్టార్ట్ అవుతుంది. Hi hi, okay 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 Bala, వెళ్తాను వెళ్తాను బ్రదర్. సోలో డ్రైవర్ గోపాల బ్రహ్మయ్య తాతయ్య గారిని చూపించిన తర్వాత వెళ్తాను బ్రదర్. సోలో డ్రైవర్, ఎవరితో సంబంధం లేదు, only single man single driving. Gopala Brahmaiah తాతయ్య గారి జూనియర్ విభాగం గిత్తలు. Hi Naushad, good morning, very very good morning. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మరి ఒక జతతో కలుద్దాం brother. Thank you thank you. మరొక జతతో చూస్తాను. Thank you. Okay, live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్, లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.